మనము ఈ ధ్యానాన్ని మన రోజు లైఫ్లో, మన రోజు ఉన్న జీవన శైలిలో ఎలా ఉపయోగ ఉపయోగపరచుకోవాలి అన్నది మనము ఈ కార్యక్రమంలో ముందు ముందు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో యాక్చువల్గా ఇక్కడికి విచ్చేసి ఈ మూడు రోజుల కార్యక్రమం, ఎక్కడికి వెళ్ళినా మేము హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్ తరఫున మూడు రోజుల కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. మొదటి రోజు వచ్చేసి మీకు శారీరక ప్రశాంతత మరియు ధ్యానం గురించి నేర్పించే ప్రయత్నం చేస్తాము. రెండో రోజు వచ్చేసి నిర్మలీకరణ, మన మనస్సుని మనం ఎలా శుభ్రపరచుకోవాలి, శుద్ధపరచుకోవాలి అనే దాని మీద రెండో రోజు చెప్పడం జరుగుతుంది. మూడో రోజు మనం మనము అంతర్గతంగా ఎలా ఏకం కావాలి, ఎలా ఒకటి కావాలి అన్నది మూడో రోజు చెప్పే ప్రయత్నం చేస్తాము. కావున మీరందరూ కూడా దయచేసి ఈ మూడు రోజులు రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు హాజరయ్యే ప్రయత్నం చేయండి. ఏ రోజు కూడా మిస్ అయ్యే ప్రయత్నం చేయొద్దు. ఈ మూడు రోజులు దయచేసి మీ సమయాన్ని ఇవ్వవలసిందిగా మా విజ్ఞప్తి. ఇక్కడికి వచ్చిన వాళ్ళలో మన మా ట్రైనర్ మన విజయ్ విజయ్ కుమార్ గారు, పీసా విజయ్ కుమార్ గారు ఉన్నారు. వారు మీకు ఈ ధ్యానం గురించి వివరించే ప్రయత్నం చేస్తారు. మా టీంని ఒక్కసారి మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాము. ఇక్కడికి మా అప్రోచ్ అయ్యి వచ్చిన వాళ్ళు సిస్టర్ మాధవి సిస్టర్, మన ఇక్కడ వనస్థలిపురంలో ఉంటారు, శశికళ సిస్టర్, తర్వాత శివప్రసాద్ భయ్య, విజయ్ కుమార్ భయ్య, అనిల్ భయ్య, వేణుగోపాల్ గారు, నేను లోకేష్, మా యోగా ట్రైనర్ కార్తిక్. సో వీళ్ళందరూ మీకు ధ్యానాన్ని గురించి పరిచయం చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. సో మొదటిగా కొన్ని పేర్లు మిస్ అయిన లక్ష్మీ సిస్టర్ కూడా ఉన్నారు, లక్ష్మీ సిస్టర్ కూడా ఉన్నారు. ఓకే ఓకే మొదటగా మనము యోగా నుంచి స్టార్ట్ చేద్దాం. యోగా మేము ప్రైమరీగా నేర్పించకపోయినా కొన్ని యోగాసనాలు మీకు డైలీ లైఫ్లో ఎలా ఉపయోగపడతాయో వాటిని ఒక ఐదు నుంచి పది నిమిషాలు నేర్పించే ప్రయత్నం చేస్తాం.
Thank you brother. వినపడుతుందా? Respected Didi and President garu, Secretary, my dear uh, brothers and sisters. Uh, I'll introduce a small uh, capsule like uh, loosening exercise, simple. Didi అన్నారు చైర్ యోగా చెప్పాలంటే మేము చేయలేదా, నేను నాకు సాధ్యపడుతుంది, ఇది నాకు వచ్చింది నేను చెప్తాను. జనరల్గా I'm yoga trainer. మేము మా క్లాసెస్ తీసుకుంటాం for mother day మా parents are meditation morning and evening for both brothers and sisters. So సింపుల్గా ఒక చిన్న చిన్న exercises. Yoga is nothing but awareness, awareness of your body. So whatever we want to achieve, మనం ఏదైతే సాధ్యం తీసుకురావాలనుకుంటామో మెంటల్గా, first we have to control on our body. Body present చేస్తున్నాం. మళ్ళీ చెప్పండి, both the hands on the chest, Breathe in, breathe out, exhale. Breathe in, take in. Breathe out, exhale. Exhale all the neck. Breathe in, breathe out. Breathe in, exhale, breathe out. Breathe in, breathe out. Breathe in, breathe out. Relax, relax. Let's together. Neck movement, neck movement with uh, breathing synchronization. Normally stand standing position లో then we catch on waist. నడుము దగ్గర చేతి పెట్టుకుందాం. Slowly breathe in, inhale, exhale, breathe out. Chin touching the chest. Right? గట్టిగా వద్దు. Inhale, exhale, inhale, exhale. Out. Sidewise. Inhale, right. Next, exhale, center.
Hands
Yeah. Both the hands in your chin, chin line. And right.
Rice.
Inhale, inhale left. Exhale right. Exhale center. Inhale right. Exhale center. Inhale left. Exhale. Right ear, right shoulder. Try to touch. Don't raise your shoulder. మీ భుజాన్ని పైకి లేపండి. Left ear, left shoulder. Left, right, left, right, left.
Complete awareness చేయాలి. Relax. Relax all your muscles. మెడ దగ్గర మనం ఈ మధ్యన బాగా మొబైల్ బాగా అలవాటు అయిపోతుంది. మనం ఇలా చూస్తే ఇది ఎక్కువ ఉంటుంది, ఇట్లా బాగా హార్డ్. సో దాన్ని రిలాక్స్ చేస్తానికి యోగా. So next go for rotation, neck rotation slowly, rotate clockwise. One, two, make it big circle. You have done it. Two, three, slow, నెమ్మదిగా నిదానంగా విత్ అవేర్నెస్, జాగరూకతతో చేయాలి. Reverse. Three, two, slow, one. Relax, relax. Next, two hands parallel with the hands parallel. Right hand. Close your, make a circle. One, slowly, sit forward. Two, three. Close your eyes. Four. Make a small circle. Five, six, seven, eight, nine. Reverse. Ten, nine, eight, seven, six, five, four, three. Don't drop your hands. One, two, three, four, five, six, seven, nine, six, one, five, six, seven, eight, nine, ten. Reverse. Ten, nine, eight, seven, six, five, four, one, two, three, four, five, eight, nine. Relax, relax, relax.
Down. Complete relaxed position. Up, down. Inhale, up, down. కళ్ళు మూసుకుని all others. Inhale, up, down. Exhale. Inhale, up, exhale. Inhale, exhale. Inhale, exhale. Inhale, exhale. Inhale, exhale. Relax. Relax. Close your eyes. Observe your heartbeat. గుండె వేగంగా కొట్టుకోవడం గమనించండి. Just observe. Let the heartbeat settle and become normal. Sideways, yeah. Spine, spine. Sideways bending ఉంటుంది. ఒకటేమో స్పైనల్ ట్విస్ట్ కూడా ఉంటుంది. చేయగలిగితే చేయండి. It's possible. Spinal twist like this. One, left, right. Yeah, like this. Yeah, you can do like this. Chair పట్టుకుని ఇట్లా
మరి నిలబడి చేయొచ్చు కదా, నిలబడి చేయొచ్చు, నిలబడి చేయొచ్చు కదా.
ఇట్లా. Try చేయండి. Okay. Right, right, right. Spine. Observe your spine, lower back. Completely relaxes. Right, left, right, left. Sideways, sideways bending. Yes. చూడండి, కొద్దిగా ఎడమ కాలు right, right and left. Stretch your right side of your legs. Stretch your left side. Stretch your right side of your legs. Bend left, bend right, bend left, bend right. Maximum bend left, bend right, bend left, bend right. Yes. Relax. Front, back, front, back. Yes. Yes. Back, front, relax and forward. Exhale. Inhale, back. కొద్దిగా adjust. Exhale, forward. Inhale, back. Exhale, forward. Inhale, back. Exhale, forward. Inhale, back. Exhale, relax. Next keep rotation clockwise. One, two, three, four, five, Six, seven, eight, nine. Reverse. Ten, nine, eight, seven, six, five, four, three, one. Relax. Close your left nostril. Exhale from your right nostril. Slowly with complete awareness. Focus, concentrate on your breath. Breathe in. Close your right nostril. Exhale from the left. Exhalation time will be an hour. Okay? Breathing చేసుకోవాలి. Practice చేసుకోవాలి. Inhale from the left nostril. Close your left nostril. Exhale from your right nostril. Make your own speed. నెమ్మదిగా నిదానం చేయండి. Complete concentration.
ఇప్పుడు మనం హార్ట్ఫుల్నెస్ ధ్యానం గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఆ, దీని గురించి వివరించడానికి మన విజయ్ కుమార్ బ్రదర్ ప్లీజ్ రావాల్సిందిగా. శారీరక ప్రశాంతత, హార్ట్ఫుల్నెస్ ధ్యానం గురించి వివరించే ప్రయత్నం చేస్తారు brother.
Thank you brother Lokesh. ముందుగా మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, అందరూ స్విచ్ ఆఫ్ చేసుకుంటే బాగుంటుంది, just for this period of time. So ఈ మూడు రోజుల ధ్యానోత్సవానికి చేసినటువంటి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. వినిపిస్తుందండి? లాస్ట్ లాస్ట్ ఫస్ట్ డే వచ్చేసి మెడిటేషన్ గురించి, ధ్యానం. సెకండ్ డే వచ్చేసి అంటే రేపు నిర్మలీకరణ, అంటే cleaning process, cleaning of the mind, cleaning of the heart. మూడో రోజు వచ్చేసి ప్రేయర్, ప్రేయర్ దాని యొక్క ఇంపార్టెన్స్. సో ఈ త్రీ కోర్ ప్రాక్టీసెస్, ఈ త్రీ త్రీ కోర్ ప్రాక్టీసెస్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాక ప్రాక్టికల్గా మీకు ఎక్స్పీరియన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి మీరు మేము ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మీద కాకుండా ఇప్పుడు ఆ శక్తి మీ వీపు భాగంలోకి ప్రవేశిస్తుంది. మీ వీపు క్రింది భాగము, పై భాగము మీరు రిలాక్స్ అవుతున్నట్లు అనుభూతి చెందుతున్నారు. ఇప్పుడు ఆ శక్తి.